నెల్లూరు సుబ్బారెడ్డి స్టేడియంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ జరిగింది. ఆరు వందల మజ్జిగ ప్యాకెట్లకు ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ కార్యదర్శి నారాయణ రెడ్డి సహకారంతో నాలుగో రోజు పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ పిల్లలకు అత్యంత మార్కులు సాధించిన సందర్భంగా పిల్లలకు మజ్జిగ పంపిణీ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాసరాయుడు, కార్యదర్శి నారాయణ రెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, గౌరవ సలహాదారులు నలుబోలు బలరామయ్య నాయుడు తదితరులు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని నాలుగో రోజు ఆరు వందల ప్యాకెట్లు పంపిణీ చేసిన దాతా కార్యదర్శి నారాయణ రెడ్డి సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
మే ఫస్ట్ నుంచి జూన్ పది వరకు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ స్టార్ట్ చేసినాము. ప్రతిరోజు ఆరు వందల ప్యాకెట్లు. ఈరోజు డోనర్గా మా ట్రెజరర్ గోవా నారాయణ రెడ్డి గారు ఈరోజు ట్రెజరర్గా ఆరు వందల మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చినాడు. ఇదే విధంగా నలభై రోజులు జరుగుతుంది.
Okay sir.
నా పేరు G Narayana Reddy, friends walker secretary.
ఏంది ఏంది
నేను వచ్చేసి Vignan college, Vignan junior college, Vignan degree college, Nagarjuna school కరస్పాండెంట్ని. తర్వాత ఈరోజు వచ్చేసి మజ్జిగ దాతగా నేను వ్యవహరిస్తున్నాను. తర్వాత మనం మే ఒకటో తేదీ నుంచి జూన్ పదో తేదీ వరకు అప్ టు ఫార్టీ డేస్ వరకు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. దాదాపు పర్ డే వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ప్యాకెట్స్ ఇస్తున్నాము. నాలుగు వేలు, దాదాపు ఇరవై నాలుగు వేలు మజ్జిగ ప్యాకెట్ అందరికీ డొనేట్ చేస్తున్నాము. తర్వాత వచ్చేసి మంత్లీ ప్రతి ఒక్కరికి మూడో వారంలో వచ్చేసి హెల్త్ ప్రోగ్రామ్, నాలుగో వారంలో వచ్చేసి తర్వాత వచ్చేసి బర్త్డే బాయ్స్ అందరు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ సేవలు చాలా చాలా చేస్తున్నాము. దీనికన్నిటికీ మాకు ప్రధాన మిత్రులైనటువంటి మా ప్రెసిడెంట్ అయినటువంటి సేనన్న, తర్వాత మా ట్రెజరర్ అయినటువంటి మాగుంట ప్రసాద్, బల్లాయ నాయుడు సారు, నజీర్ సారు, రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నాం. Thank you one and all.
లైన్లో రా, లైన్లో రండి.
అటు అటు క్యూలో రావాలరా.
లైన్లో రావాలా, లైన్లో రావాలా,
రే యాడికి కీడుకో మీ నాన్న.
లైన్లో రావాలా,
రే రే చిన్న కీడుకో మీ నాన్న.
లైన్లో రావాలా, లైన్లో రండి. ఏయ్ లైన్లో రారా,
వాకర్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ పంపిణీ జరుగుతుంది.
లైన్లో రా, లైన్లో రా.
వాకర్స్ మిత్రులందరూ వచ్చి మజ్జిగ తీసుకోవాలి.
కట్ చేయలే, కట్ చేయలే. నేను ఊరికే ఫోటోకి నిలబడ్డాను సార్, ఏమనుకోబాకండి. ఫోటో
రత్న ఫోటో కెమెరా ఏది నాదే?
ఏమనుకోబాకండి.
సెల్ సెల్
అదే
సో మా ప్రెసిడెంట్.
కానీ అందరు నాకు దీని గ్రూప్ ఫోటో.
ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు.